ఇక సీఎం రేవంత్ రెడ్డి సహా మంత్రుల్లో అభద్రతాభావం ఉందంటున్నారు డీకే అరుణ. కలిసున్నట్లు కనిపిస్తున్నదంతా కనికట్టేనని, లోలోన ఒకరి గోతులొకరు తవ్వుతున్నారని ఆరోపించారు. పాలనలో కేసీఆర్ నే రేవంత్ రెడ్డి ఫాలో అవుతున్నారని, సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నేతలా మాట్లాడుతున్నారన్నారు డీకే అరుణ. బీజేపీ రెండో జాబితాలో తన పేరు ఖచ్చితంగా ఉంటుందన్నారు డీకే అరుణ. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
బీజేపీ లోక్సభ ఎన్నికల్లో మహబూబ్ నగర్ నుంచి టికెట్ ఆశించినటువంటి ఆ పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ మనతో ఉన్నారు. మేడం, మహబూబ్ నగర్ నుంచి తొలి జాబితాలో మీ పేరు ఉంటుందని అందరూ ఆశించారు, కానీ అనూహ్యంగా మీ పేరు అందులో లేదు, రెండో జాబితాలోనైనా ఉంటుందనుకున్నారు. అసలు ఏంటి కారణాలు, ఏమని భావిస్తున్నారు?
ఈ పార్టీ అధిష్టానం నిర్ణయం అంటే టికెట్ why టికెట్గా లిస్టు ఏదైతే క్లారిటీ ఇక వచ్చినాయో వాటిని అనౌన్స్ చేశారు. సరే, దీనికి జితేందర్ రెడ్డి గారు కూడా సీట్ అడుగుతున్నారు కాబట్టి వారితో మాట్లాడిన తర్వాత, వారు కూడా ఆశిస్తూ ఉన్నారు కాబట్టి మాట్లాడిన తర్వాత అనౌన్స్ చేయాలని ఆపారు, అంతకంటే ఏం లేదు.
బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంటుందా, బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ ఉంటుందా? అసలు రాష్ట్రంలో పోటీ ఎలా ఉంటుందనుకుంటున్నారు ఈ లోక్సభ ఎన్నికల్లో?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కానీ దేశంలోనేమో కాంగ్రెస్ లేదు, రాష్ట్రంలోనేమో బీఆర్ఎస్ లేదు ఈరోజు. సో ఈ రెండు పార్టీలు కూడా ఈరోజు ఇక్కడ హామీ అంటే అబద్ధం హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకతను అప్పుడే అప్పుడే వ్యతిరేకతను ఎదుర్కొంటా ఉంది, ప్రజల లోపల ఇచ్చిన హామీ నెరవేర్చడం లేదని. సో బీఆర్ఎస్ పార్టీకి ఏసి ఉపయోగం లేదనేది ఉంది. మొన్ననే కాంగ్రెస్కి ఇష్టం ఈ ఓటు మోదీ గారికి వేయాలనేటటువంటి ఆలోచన ప్రజల లోపల ఉంది. దేశంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని ఉంది. సో ఇవన్నిటిని కూడా మనం బేరీజ్ వేసుకుంటే మోదీ గారి యొక్క పెద్ద ఎత్తున వారి కరిష్మా అనేది విపరీతంగా ప్రజల లోపల ఇవాళ కనపడతా ఉంది.
రేవంత్ రెడ్డి మరొక వ్యాఖ్య, మూడు నెలల్లో పడగొడతాం, ఆరు నెలల్లో పడగొడతామని బీజేపీ బీఆర్ఎస్ నేతలు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎలా పడగొడతారో చూస్తామంటూ కూడా చేశారు. అసలు ఏక్నాథ్ షిండేలు ఎక్కడి నుంచి రావచ్చు? బీజేపీ నుంచి కాంగ్రెస్లో ఉంటే బీజేపీలో బీజేపీలోకి వస్తారా, బీఆర్ఎస్లోకి వెళ్తారా?
ఈరోజు వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి అభద్రతా భావానికి లోనవుతున్నాడేమో అని అనిపిస్తుంది. కాంగ్రెస్లో ఇంటర్నల్ ఫైట్, బయటికి మేడి పండు చూడు అంటే మెరుస్తుండగా లో పొట్ట విప్పు చూడు పురుగులు ఉండు అంటారు. అట్లా ఈరోజు పైకంతా వాళ్ళు అట్లా మెరుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తున్నారు. అందరూ కూడా చాలా ఒకరినొకరు మెచ్చుకుంటూ, ఒకరినొకరు తారీఫ్ చేసుకుంటూ, ఒకరినొకరు ఎన్నడూ లేనటువంటి విధంగా ఆడంతా చూస్తుంటే ఎంత బాగా డ్రామా చేస్తున్నారో బా వీళ్ళంతా అనిపించేటట్టు చేస్తున్నారు. బట్ ఇంటర్నల్గా ఎవరి గుంత ఎవరిది అవుతుందో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి కనపడుతుంది అక్కడ.
ఇటు కాంగ్రెస్కి గాను అటు బీఆర్ఎస్ గాను ఓటు వేసే పరిస్థితి లేదు. కేంద్రంలో మోదీని అధికారంలో తీసుకొచ్చే దిశగానే ప్రజలంతా కూడా రేపు తెలంగాణలో కూడా బీజేపీకి పట్టం కడతారంటూ కూడా బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ చెప్తున్నారు. కెమెరామెన్ సంపత్తో విద్యాసాగర్, టీవీ నైన్, హైదరాబాద్.